అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు అబ్రహాము కుమారుడైన ఇస్సాకు రిబ్కాల వివాహం ఎలా జరిగిందో తెలుసుకుందాం. అబ్రహాము బాగా వయసు మళ్ళీ వృద్ధుడయ్యాడు. దేవుడు అబ్రహామును అన్ని విషయాలలో ఆశీర్వదిస్తాడు. అబ్రహాము తన ఇంటి విషయాలను చూసుకునే దాసుడిని పిలిచి, నేను నివాసముంటున్న కనాను వాసుల కూతుళ్లను నా కొడుక్కిచ్చి నేను పెళ్లి చేయను. కనుక నీవు నా స్వదేశంలో ఉన్న నా బంధువుల దగ్గరకు వెళ్ళి అక్కడ నుండి నా కొడుకు ఇస్సాకుకు భార్యను తీసుకుని రావాలి. ఇలా చేస్తానని నాకు మాట ఇవ్వు. భూమి ఆకాశాలకు దేవుడైన యెహోవా తోడు అని తన దాసునితో అన్నాడు. దానికి దాసుడు, ఒకవేళ ఆమె నాతో కలిసి దేశం రావడానికి ఇష్టపడకపోతే నీ కొడుకును అక్కడికి తీసుకుని వెళ్ళాలా అని అడిగాడు. అప్పుడు అబ్రహాము, ఎట్టి పరిస్థితుల్లోనూ నా కొడుకుని నువ్వు అక్కడికి తీసుకుని వెళ్ళకూడదు. నా తండ్రి ఇంటి నుండి, నా బంధువుల దేశం నుండి నన్ను తీసుకుని వచ్చి నీ సంతానానికి ఈ కనాను దేశాన్ని ఇస్తానని పరలోకపు దేవుడైన యెహోవా నాకు ప్రమాణం చేశాడు. కాబట్టి దేవుడే తన దూతను నీకు ముందుగా పంపుతాడు. ఒకవేళ నీ వెంట రావడానికి ఆమె ఇష్టపడకపోతే నాకు చేసిన ప్రమాణం నుండి నువ్వు విడుదల పొందుతావు. ఆ దాసుడు తన యజమానునికి చెందిన 10 ఒంటెలను తీసుకుని ప్రయాణమయ్యాడు. అలాగే తన యజమాని దగ్గర నుండి అనేకమైన బహుమానాలను తీసుకొని వెళ్తాడు. అతడు ప్రయాణమై వెళ్ళి ఆరం నహారాయిము ప్రాంతంలో ఉన్న నాహోరు పట్టణం చేరాడు. అక్కడ పట్టణం బయట ఉన్న ఒక నీటి బావి దగ్గర తన ఒంటెలను మోకరింపచేస్తాడు. అప్పటికి సాయంత్రమైంది. నీళ్లు తోడుకోవడానికి ఆ ఊరి స్త్రీలు వచ్చే సమయమైంది. అప్పుడు అతడు ఇలా ప్రార్థించాడు, నా యజమాని అయిన అబ్రహాము దేవుడి అయిన యెహోవా, నా యజమాని అయిన అబ్రహాము పట్ల నీ నిబంధన విశ్వాస్యత చూపి ఈరోజు నాకు కార్యం సఫలం చెయ్యి. ఈ ఊళ్ళో వారి పిల్లలు నీళ్లు తోడుకోవడానికి వస్తున్నారు. వాళ్ళల్లో ఎవరైతే నేను తాగడానికి నీళ్లు ఇచ్చి మీ ఒంటెలకు కూడా నీళ్లు పెడతాను అని ఏ అమ్మాయి అంటుందో ఆ అమ్మాయి నీవు నీ సేవకుడు ఇస్సాకు కోసం ఏర్పాటు చేసిన అమ్మాయి అయి ఉండాలని మనసులో అనుకుంటూ ఉంటాడు. అలా అనుకుంటూ ఉండగానే రిబ్కా కుండ భుజంపై పెట్టుకుని అక్కడికి వచ్చింది. ఆమె బెతూయేలు కూతురు. ఈ బెతూయేలు అబ్రహాము సోదరుడైన నాహోరుకు అతని భార్య అయిన మిల్కాకు పుట్టిన కుమారుడు. రిబ్కా చాలా అందగత్తె, సౌందర్యవతి. ఆమె బావిలోకి దిగి కుండలో నీళ్లు నింపుకొని పైకి వచ్చింది. ఆ సేవకుడు ఆమె దగ్గరికి పరిగెత్తుకుంటూ పోయి, దయచేసి నీ కుండలో నీళ్లు తాగడానికి నీళ్లు పోస్తావా అని అడిగాడు. దానికి ఆమె, అయ్యా తాగండి అని నీళ్లు ఇచ్చింది. అలాగే నీ ఒంటెలకు కూడా నీళ్లు తోడిపోస్తాను. ఒంటెలు నీళ్లు తాగడం అయ్యాక అరతులం బంగారపు ముక్కు పుడకను, ఆమె చేతులకు 10 తులాల బరువున్న 2 బంగారు కడియాలను బయటకు తీశాడు. నీవు ఎవరి అమ్మాయివి? ఈరోజు రాత్రి మీ ఇంట్లో ఉండడానికి స్థలం దొరుకుతుందా అని అడిగాడు. ఆమె, నేను నాహోరుకు మిల్కాకు కొడుకైన బెతూయేలు కూతుర్ని అంది. ఆమె, మా దగ్గర చాలా గడ్డి మేత ఉన్నాయి. ఈ రాత్రి మీరు ఉండడానికి స్థలం కూడా ఉంది. అబ్రహాము సేవకుడు తల వంచి యెహోవాను ఆరాధించాడు. అబ్రహాము అనే నా యజమాని దేవుడైన యెహోవాకు స్తుతి కలుగునుగాక. నన్నైతే ఆయన సరిగ్గా నా యజమాని బంధువుల ఇంటికే నడిపించాడు. రిబ్కా ఇంటికి పరిగెత్తుకుంటూ వెళ్ళి అక్కడ అందరికీ జరిగిన విషయం చెప్పింది. రిబ్కాకు ఒక సోదరుడున్నాడు. అతని పేరు లాబాను. అప్పుడు లాబాను బయట నుంచున్న అతని దగ్గరికి పోయి అతన్ని చూసి, లాబాను, యెహోవా ఆశీర్వదించిన వాడా, లోపలికి రండి. నేను మీకు మీ ఒంటెలకు స్థలాన్ని సిద్ధం చేసి ఉంచాను. అలాగే మీకును మరియు ఒంటెలకును ఆహారము సిద్ధపరిచాను. నేను భోజనం చేయకముందు మీకు ఒక విషయం చెప్పాలి. నేను అబ్రహాము దాసుణ్ణి. యెహోవా నా యజమానుణ్ణి ఎంతో ఆశీర్వదించాడు. అతడు చాలా గొప్పవాడయ్యాడు. అతనికి ఎన్నో గొర్రెలు, పశువులు, వెండి బంగారాలు, దాసులని దాసీలను అనుగ్రహించాడు. నా యజమాని భార్య శారా, ఆమె వృద్ధురాలు అయ్యాక ఒక కొడుకుని కని ఇచ్చింది. నా యజమాని తనకున్న ఆస్తి అంతా తన కొడుక్కే ఇచ్చాడు. నా యజమాని నాతో, నేను ఈ కనాను వాసుల పిల్లల్ని నా కొడుక్కిచ్చి పెళ్లి చేయను. నువ్వు నా తండ్రి ఇంటికి నా రక్త సంబంధికుల దగ్గరకు వెళ్ళి అక్కడ నుండి నా కొడుకు కోసము ఒక అమ్మాయిని భార్యగా తీసుకురావాలి అని నాతో ప్రమాణం చేయించుకున్నాడు. ఇప్పుడు నా యజమాని పట్ల దయను, నమ్మకాన్ని చూపించదలుచుకుంటే నాకు ఏ విషయం చెప్పండి. మీకు ఇష్టమైతే, లేకపోతే నేను వెళ్ళిపోతాను. అప్పుడు లాబాను, బెతూయేలు, ఈ యొక్క నిర్ణయము యెహోవా నుండి కలిగింది. ఇది మంచో చెడో మేమేమి చెప్పగలము? ఇదిగో రిబ్కా ఇక్కడనే ఉంది, ఆమెను తీసుకువెళ్ళు. యెహోవా మాట ప్రకారము ఆమె నీ యజమాని కొడుక్కి భార్య అవుతుంది. అబ్రహాము సేవకుడు వారి మాటలు విని సాష్టాంగ నమస్కారం చేశాడు. అప్పుడు ఆ సేవకుడు అక్కడే రాత్రి గడిపి ఉదయాన్నే రిబ్కాను తీసుకొని వెళ్తుండగా ఆమె తల్లి సోదరుడు, మా దగ్గర మా అమ్మాయిని కనీసము ఒక 10 రోజులు అయినా ఉండనివ్వండి.
కానీ యెహోవా నా ప్రయాణాన్ని సఫలం చేశాడు, నన్ను ఆపవద్దు. అప్పుడు వాళ్ళు అమ్మాయిని పిలిచి ఏమంటుందో తెలుసుకుందామని రిబ్కాని పిలిచి, ఈ వ్యక్తితో వెళ్ళడం నీకు ఇష్టమేనా అని అడిగితే దానికి ఆమె వెళ్తాను అంటుంది. వాళ్ళు తమ సోదరి అయిన రిబ్కాను మరో దాసిని తోడుగా ఇచ్చి అబ్రహాము సేవకుడు అతనితో వచ్చిన మనుషులతో పంపించాడు. ఈ విధంగా అబ్రహాము సేవకుడు రిబ్కాను ఆమె సేవకురాళ్లను ఒంటెలెక్కి ప్రయాణమయ్యారు. ఇస్సాకు కనాను దక్షిణ దేశంలో నివాసమున్నాడు. ఆ సమయంలో అతడు బెయర్ లహాయి రోయి నుండి వస్తూ ఉన్నాడు. సాయంత్రము ఇస్సాకు ధ్యానం చేయడానికి మైదానంలోకి వెళ్ళాడు. అక్కడ అతడు తలెత్తి చూస్తున్నప్పుడు ఒంటెలు వస్తున్నాయి. రిబ్కా కూడా ఇస్సాకును చూసింది. వెంటనే ఒంటెలపై నుండి దిగింది. మనలను కలుసుకోవడానికి వస్తున్న ఆ వ్యక్తి ఎవరు అని అబ్రహాము సేవకుణ్ణి అడిగింది. దానికతడు, ఆయన నా యజమాని కొడుకు అన్నాడు. వెంటనే ఆమె ముసుగు వేసుకుంది. అప్పుడు ఆ దాసుడు జరిగిందంతా ఇస్సాకుకు వివరించి చెప్తాడు. అప్పుడు ఇస్సాకు తన తల్లి అయిన శారా గుడారంలోనికి ఆమెను తీసుకుని వెళ్తాడు. అలా అతడు రిబ్కాను తన భార్యగా స్వీకరించాడు. అతడు ఆమెను ప్రేమించాడు. అప్పుడు ఇస్సాకు తన తల్లి మరణం విషయమై ఆదరణ పొందుతాడు. ఈ విధంగా అబ్రహాము బంధువుల యొద్దకు తన సేవకుడిని పంపించి వాళ్ళ రక్త సంబంధికురాలు అయిన రిబ్కాను తన కొడుకైన ఇస్సాకుకు ఇచ్చి వివాహం జరిపిస్తాడు.